ఈ రోజున ఇక్కడికి వచ్చిన మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మాత్రమే కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క కొదమసింహం అనేటటువంటి విషయాన్ని వారు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది కూటమి నాయకులు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ మధ్య నాలా కూర్చుంటే లేలేనటువంటి ఒక నాయకుడు చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేసేయాలట. ఏం చేసేస్తాడు ఈయన? ఏమన్నా చేయగలడు అయినా? జగమూడు మన జగన్మోహన్ రెడ్డి గారి వేలు కూడా ఆయన కదపలేడు. ఆయన కూర్చుండే లేవలేని పరిస్థితిలో ఉండి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని లేపేయాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేసేయాలని చెప్తున్నాడు. అసలు మీరు మాట్లాడేటటువంటి మాటలు మీ వయసుకు తగినటువంటి మాటలు అని చెప్పేసి అడుగుతున్నాను. ఇవాళ ఒకే ఒక్క విషయం చెప్తున్నాను. మనకి రీజనల్ కోఆర్డినేటర్గా ఇక్కడికి వచ్చినటువంటి బొత్స సత్యనారాయణ గారి గురించి మనం రెండు మాటలు మాట్లాడుకోవాల్సి వస్తే, జగమెరిగిన బ్రాహ్మణునికి జంజమేళ అన్నారు. మన తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో ఆయన విజయనగరం నుంచి వచ్చినా కూడా ఈ రెండు జిల్లాల్లో బహుశా బొత్స సత్యనారాయణ గారికి తెలియనటువంటి వ్యక్తులు ఎవరు ఉండరు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. అందరితో మంచి స్నేహంగా కుటుంబ సంబంధాలు కలుపుకుంటూ అందరినీ చక్కగా చూసుకునేటటువంటి వ్యక్తి ఆయన అని చెప్పేసి మనకు రీజనల్ కోఆర్డినేటర్గా ఆయన పంపించడం జరిగింది. ముఖ్యంగా ఆయన నా భర్త జక్కంపూడి రామ్మోహన్ గారికి మంచి స్నేహితుడు, మా కుటుంబానికి అత్యంత ఆప్తులు, ఆత్మీయులు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ రోజున ఒక్కసారి మనం గతం గుర్తెచ్చుకుంటే ఇదే చంద్రబాబు నిరంకుశత్వానికి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ జెండాను మొయ్యాలంటే భయపడిపోయేటటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క కార్యకర్తకి నేనున్నాను, ఎవరు కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు అని చెప్పి ముందుకొచ్చి ఆ రోజున పాదయాత్ర చేసి పాదయాత్రలో ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని కూడా కలుపుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా ఆయనకి ధైర్యం చెప్తూ ముందుకు నడిచినటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయనే నా కుటుంబానికి దైవం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఒకే ఒక్క విషయం, బాబు షూరిటీ మోసం గ్యారంటీ. అసలు బాబు మోసం చేయ చేయడు అంటే మనం ఆశ్చర్యపోవాలి తప్ప బాబు మోసం చేస్తాడు అంటే ఆశ్చర్యపోయేటటువంటి పరిస్థితి మాత్రం లేదు. ఎందుకంటే మొదటి నుంచి బాబు గారిది మోసమే.
పిల్లనిచ్చినటువంటి మామగారిని మోసం చేశాడు, ఆ తర్వాత జనాల్ని మోసం చేశాడు. ఇంకా కంటిన్యూషన్ ఒక అలవాటు అయిపోయింది. రక్తం తాగటం మరిగినటువంటి పులికి ఏ రకంగా రక్తం కోసం వెంటాడుతూ వేటాడుతూ ఉంటుందో అలా జనాల్ని మోసం చేయాలనుకునేటటువంటి వ్యక్తి ప్రతి ఒక్కసారి మోసం చేసుకుంటానే వెళ్తూ ఉంటాడు తప్ప మోసం చేయకుండా ఉంటాడు అని చెప్పేసి మనం అనుకుంటే అది మన పొరపాటు అవుతుంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. గత మేనిఫెస్టోలో సుమారు ఐదు వందల చిల్లరి హామీలు ఇచ్చి అసలు మేనిఫెస్టోనే వెబ్సైట్లో లేకుండా చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు నూట నలభై హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ అని వాటిని ప్రొజెక్ట్ చేసి ఏ హామీని కూడా నెరవేర్చలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తి కూడా చంద్ర చంద్రబాబు నాయుడు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. నా తల్లిని ఏదో అనేశారు, నా తల్లిని అంటారా, అందు గురించే నేను రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నాను, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని విడిచిపెట్టను అని చెప్తున్నాడు. అసలు ఇవాళ చిన్నబాబు గారికి ఒకటే చెప్తున్నాం, బాబు నువ్వు రెడ్ బుక్ రాజ్యాంగం అని విర్రవీగుతున్నావు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒక రాజ్యాంగం రాస్తే నువ్వు కానీ నీ నాయకులు కానీ నీ కార్యకర్తలు కానీ నడి రోడ్డు మీద నడవగలరా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. దమ్ము లేనటువంటి నాయకులు ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేరు. దమ్ము ఉన్నటువంటి నాయకులే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అని చెప్పేసి గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం నీకు కానీ నీ తండ్రికి కానీ నీ కూటమి నాయకులకు కానీ ఉన్నదనేటటువంటి వాస్తవాన్ని మర్చిపోవద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఇవాళ ఒకే ఒక్క విషయం చెప్తున్నాను, జక్కంపూడి రామ్మోహన్ రావు భారీగా ఈ స్టేజ్ మీద నుంచి ఒకే ఒక్క విషయం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ పార్టీ ఏ నాయకుడికి కష్టం వచ్చినా, ఏ నాయకుడికి ఇబ్బంది వచ్చినా, ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా కూడా ఏ రోజుని వెనకడుగు వెయ్యొద్దు. మనం రాజకీయాల్లో ఉన్నాం. ఇవాళ రాజకీయాల్లో ఉన్నాం అంటే ఈ ప్రజలే దేవుళ్ళుగా ఉండి, ఈ ప్రజలే మార్గదర్శకులుగా ఉండి, ఈ నాయకులు ఈ కార్యకర్తలే మనల్ని ముందుకు నడిపించారు. వీళ్ళ వల్లే ఇవాళ మనం రాజకీయంగా ఎదిగాం కాబట్టి వారికి ఏ కష్టం వచ్చినా కూడా ముందుండి చూసుకోవాల్సినటువంటి బాధ్యత మంది అని చెప్పినటువంటి నాయకుడు నా భర్త జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఒక పెద్ద ఆయన తన ఇదిలో ఒక బుక్ రాస్తా అందులో రాశాడు, జక్కంపూడి అనేటటువంటి వ్యక్తి బహుశా ఆయన ఏమన్నా సంపాదించుంటే వాళ్ళ బిడ్డలకి భార్యకి సొంతం కానీ, జక్కంపూడి అనేటటువంటి వ్యక్తి యొక్క ఆశయాలు కానీ జ్ఞాపకాలు కానీ మా ప్రజలందరి సొంతం అని చెప్పేసి చెప్పాడు. ఇవాళ అందుకే చెప్తున్నాను, ఏ కష్టం వచ్చినా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఈ జిల్లాలోనే కాదు ఎక్కడైనా సరే పిలవండి. జక్కంపూడి కుటుంబంలో నేను కానీ, నా కొడుకు రాజా కానీ, నా కొడుకు గణేష్ కానీ ముందుండి ఒక లాఠీ తగిలినా ఒక తోట తగిలినా మాకు తగిలే కానీ ఎవరికైనా తగిలే విధంగా ఉంటాము. ఖచ్చితంగా ఏదో అరవై ఏళ్ళు దాటి కాబట్టి ఇంట్లో కూర్చుంటారని చెప్పేసి అనుకుంటే మాత్రం అది వాస్తవం కాదు. అరవై ఏళ్ళు కాదు ఎనభై ఏళ్ళు వచ్చినా నేను బతుకుంటే ఖచ్చితంగా జక్కంపూడి రామ్మోహన్ రావు భార్యగా నా కార్యకర్తల కోసం, నా నాయకుల కోసం పోరాటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. అదే నా భర్త నాకు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆ స్ఫూర్తిని ఎప్పుడు మర్చిపోను. ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి దైవం అయితే నాకు నా భర్త జక్కంపూడి రామ్మోహన్ రావు ఊపిరి స్ఫూర్తి. ఖచ్చితంగా వాళ్ళిద్దరి బాటలో నడుస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఒకవేళ కొంతమంది అనుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో పొమ్మన్నారు ఉండమన్నారు అని చెప్పి కలబలి కబులు చెప్పుకోవచ్చు. కానీ ఒక్కటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి అంటే మాకు భగవంతుడిచ్చినటువంటి బిడ్డ. నాకు నా పెద్ద కొడుకు జగన్మోహన్ రెడ్డి. నాకు జగన్మోహన్ రెడ్డి తర్వాతే రాజా అయినా గణేష్ అయినా. అంచేత జగన్మోహన్ రెడ్డి పొమ్మన్న చూరట్టుకుని అలాడేటటువంటి విధానంగా మే నేను నా బిడ్డల్ని పెంచాను తప్ప ఏ రోజుని కూడా ఇడిచిపెట్టి వచ్చేద్దాం, ఓ చిన్న ఇబ్బంది వస్తే ఇడిచిపెట్టి బయటికి పోదాం అనేటటువంటి ఆలోచన ఎప్పుడు లేదు. కష్టమైన సుఖమైన జగన్మోహన్ రెడ్డి తోటే పంచుకుంటాం, జగన్మోహన్ రెడ్డి తోటే ఉంటాం. జగన్మోహన్ రెడ్డి నూటికి నూరు పాళ్ళు మా నాయకుడు అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటూ, ఏ రోజునైనా సరే ఉప్పెనలా వచ్చేటటువంటి మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ చివరి వరకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసే వరకు కూడా ఇదే విధంగా ప్రయాణం చేద్దామని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటూ.